Taste Daily. Taste the Daily.
మదనపల్లిలో kidney racket గుట్టురట్టయింది. మదనపల్లి పట్టణంలోని గ్లోబల్ ఆసుపత్రిలో కిడ్నీల మార్పిడి గోల్మాలయ్యింది. కిడ్నీ ఇచ్చిన మహిళ యమున మృతి చెందడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. బాధితురాలి భర్త సూరిబాబు ఫిర్యాదుతో పోలీసులు గ్లోబల్ ఆసుపత్రిపై తనిఖీలు చేశారు. ఈ కేసులో నలుగురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు మదనపల్లిలో కిడ్నీ దందాపై పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. యమున మృతిపై తల్లి సూరమ్మ ఫిర్యాదు చేసింది. గ్లోబల్ హాస్పిటల్ యాజమాన్యం ఆంజనేయులు, నీరజ్, మెహరాజ్, బాలరంగడు, పద్మ, సత్య, సూరిబాబుపై ఫిర్యాదు చేసింది మృతురాలి తల్లి. కిడ్నీ అమ్ముకునే ఆర్థిక సమస్యలు తమకు లేవని, బలవంతంగా కిడ్నీ తీసుకోబట్టే ప్రాణాలు పోయాయని వాపోయిందామె.
ఈ గ్లోబల్ హాస్పిటల్లో ఆమెకు కిడ్నీ ఆపరేషన్ చేపించేసి ఆమె చనిపోవడానికి కారణమవుతారు. యాక్చువల్గా వీళ్ళు 9వ తేదీ వస్తారు ఇక్కడికి, హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. 9 ఆపరేషన్ జరిగిపోతుంది. 10 మార్నింగ్ ఆమె చనిపోవడం జరుగుతుంది ఇక్కడ హాస్పిటల్లో. 10 మార్నింగ్ చనిపోయిన తర్వాత ఆ బాడీని తిరుపతికి షిఫ్ట్ చేస్తారు. అక్కడ షిఫ్ట్ చేసి అక్కడ పంపించాలనే ఉద్దేశంతో బాడీని షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ చేసి విషయము వాళ్ళ మదర్కి తెలియజేస్తారు. ఎవరైతే డిసీజ్డ్ ఉంది ఏమన్నా ఉందో వాళ్ళ మదర్కి చెప్తారనమాట. వాళ్ళ మదర్ చెప్పి మీ అమ్మాయి ఇట్లా వచ్చింది, కిడ్నీ ఇది చేసుకుంది, చనిపోయింది ఇట్లా అని చెప్పి చెప్తారు. ఇప్పుడు సూరమ్మ అనే ఆమె, అంటే డిసీజ్డ్ యమున వాళ్ళ మదర్ వచ్చింది. సూరమ్మ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.